ప్రియ స్నేహితులారా, మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మన ప్రార్థనలు వింటూ మనకు అద్భుత రీతిగా సమాధానాలు ఇస్తూ మన క్షేమము కొరకు, మన కాపుదల కొరకు, ముఖ్యంగా మన రక్షణ కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఆధ్యాత్మిక పోరాటం ట్వంటీ వన్ డేస్ ప్రార్థనలోకి మీకు స్వాగతం. ఈరోజు పదవ రోజు. గడిచిన తొమ్మిది రోజులు మరి దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడో అధ్యాయము, నాలుగో అధ్యాయములలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా ఈ ట్వంటీ వన్ డేస్కి ఆధ్యాత్మిక పోరాటానికి మనకు అనుకూలముగా ఉన్నటువంటి కొన్ని వచనాలు మనం ధ్యానం చేశాము. ఇది కేవలం మరి ఎవరైతే ఈ ఆధ్యాత్మిక పోరాటంలో పాల్గొని ప్రార్థన చేస్తున్నారో వారిని ప్రోత్సహించడానికి కొరకు ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒకవేళ దేవుడు మీ మీతో మాట్లాడి, అవును నేను కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థన చేస్తాను, ఈ ట్వంటీ వన్ డేస్ నేను కూడా ప్రార్థనలో ఉంటాను నిర్ణయం తీసుకొని ఈరోజు మట్టుకు చక్కగా ప్రార్థిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మును దీవించి మీరు మనమందరం కలిసి చేసేటువంటి ప్రార్థనకి దేవుడు సమాధానము దయచేయనుగాక. ప్రార్థన చేసుకొని నాలుగో అధ్యాయములోని కొన్ని వచనాలు, ఐదవ అధ్యాయంలోని కొన్ని వచనాలు, మొత్తానికి పద్నాలుగు వచనాలు మనం చదువుకొని క్లుప్త వాక్యంలోకి మనం వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. మా జీవము కలిగిన తండ్రి యేసు ప్రభువా, ఇదిగోనైనా ఈ ఆధ్యాత్మిక పోరాటములో twenty one days pray like Daniel, దానియేలు వలె ప్రార్థించడానికి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా, దానియేలు గ్రంథములో ప్రవక్త అయిన దానియేలు నా ప్రభా మరి మీకు మాదిరికరంగా జీవించాడు. నాయన, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులకు, ఈ లోక దేవతలకు నమస్కరింపకుండా సాక్షిగా నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. దానియేలు వలె ప్రభా మాతో కూడా మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మేము కూడా ఆ విధంగా ప్రార్థించి కృప ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాంటి సవాల్ మాకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ, ఇదిగో నాయన ఈ యూట్యూబ్ ద్వారా ఎవరెవరైతే వాక్యము వింటూ దీవించబడుతున్నారో, బలపరచబడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని దేవా ఆధ్యాత్మికంగా ఇంకా మీకు సమీపముగా ఉండే కృప దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ స్నేహితులారా, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు ఈరోజు పద్నాలుగు వచనాలు మనం చదువుకోబోతున్నాం. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు మనం చదువుకుంటున్నాం. పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధానియగు బబులోనులోని నగరునందు సంచరించుచుండగా రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకొనెను. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను. ఏదనగా, రాజుగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుష్యులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యుండి తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకుని వరకు ఏడు కాలములు నీకిలాగు జరుగునని చెప్పెను. ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరునకు సంభవించెను. మానవులలో నుండి అతనిని తరిమి అతడు పశువుల వలె గడ్డి మేసెను. ఆకాశపు మంచు అతని దేహమును తడపగా అని అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటివి, అతని గోళ్ళు పక్షుల గోలి వంటివియు నాయను. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కళ్ళు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడనగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరములకు నున్నవి. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడునూ సమర్థుడు కాడు. ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను. రాజ్య సంబంధమగు ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను. నా మంత్రులను నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి.
నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ ఘనత నొంది తిని. ఈలాగు నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గములు న్యాయములనై ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను. ఐదవ అధ్యాయము ఒకటి నుండి. రాజుకు బెల్షస్సరు తన అధిపతులలో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలుసుకొని ద్రాక్షారసము త్రాగుచుండెను. బెల్షస్సరు ద్రాక్షారసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసం పోసి త్రాగునట్లు తన తండ్రియగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న సువర్ణోపకరణములను తెచ్చి ఉండగా తెచ్చి ఉంచగా రాజును అతని అధిపతులను అతని రాణులను అతని ఉపపత్నులను వాటిలో ద్రాక్షరసం పోసి త్రాగిరి. వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము త్రాగుచుండగా ఆ గడియలోనే మానవహస్తపు వ్రేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూతం మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను. అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచు కొట్టుకొనుచుండెను. నా ప్రియ సహోదరి సహోదరులారా, దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము అలాగే ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు మనము ఈ భాగములో మనము చదువుకున్నాం. నెబుకద్నెజరు అనేటువంటి రాజు గురించి మనము గడిచిన కొన్ని రోజులుగా క్లుప్తంగా ధ్యానం చేస్తూ వస్తున్నాం. దేవుడు ఈ నెబుకద్నెజరు అనే రాజుకిచ్చిన కలలు, ఆ కల యొక్క భావమును తెలియచేసేటువంటి ఆధిక్యతను దేవుడు దానియేలుకి ఇచ్చిన సంగతి మనం ఎరుగుదుము. దానియేలు మరి రాజు దగ్గరికి వెళ్ళి చెప్పిన విషయాలన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయి. ఈ రాజు గురించి మరో వచ్చిన మరో కల, ఒక చెట్టును దేవుడు చూపించాడు. అలా నీవు అవుతావు అని చెప్పినటువంటి విధానం అంతా కూడా మనకు ఇక్కడ మనము గమనించి ఉంటున్నాం. దానియేలు ఏదైతే ఈ యొక్క రాజు గురించి తెలియజేశాడో అవన్నీ కూడా మరి ఈ రాజు జీవితంలో నెరవేర్చబడ్డాయి. నువ్వు పశువు వలె మారుతావు అంటే అతడు పశువు వలె మారినాడు. అతడి అడవి గడ్డి తింటావు అనంటే పశువుల వలె అడి అడవి గడ్డి తిన్నాడు. ఇవన్నీ కూడా రాజు జీవితంలో జరిగినాయి. ఆ తర్వాత తిరిగి తాను బాగుపడినట్టుగా మనం చూస్తుంటున్నాం. తిరిగి తన యొక్క నార్మల్ స్థితికి వచ్చినట్టుగా ఇక్కడ మనకు దేవుని యొక్క వాక్యంలో కనబడుతుంది. ఆ కాలము గడిచిన పిమ్మట ముప్పై నాలుగో వచనములో, నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడినై నా కళ్ళు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించాడు. సో దేవుణ్ణి ఘనపరిచాడు. కారణం ఏంటంటే తిరిగి తను ఏదైతే కోల్పోయాడో, ఏడు కాలములు తను ఏదైతే కోల్పోయాడో తిరిగి దాన్ని సంపాదించుకొని తిరిగి తన తాను ఎక్కడెక్కడైతే ఏదైతే ఘనత కలిగి ఉండెనో తన మంత్రులు మరి అధిపతులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి ఆయన దగ్గరికి వచ్చినట్టు చూస్తున్నాం. ఆయన చెప్తున్న ఒక మంచి మాట ఏంటంటే, గర్వంతో నటించు వారిని దేవుడు అనుపాడానికి శక్తిమంతుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ చాలా చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఇదంతా కూడా మనకు నాలుగవ అధ్యాయంలో మనం గమనిస్తాం. ఐదవ అధ్యాయంలో మరి మనం చూస్తే మరొక రాజు మనకు కనపడతాడు. ఆయన బెల్షస్సరు అనేటువంటి రాజు మనకు కనపడతాడు. సో ఇతని గురించి కూడా ఐదవ అధ్యాయంలో మనం గమనిస్తుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నాలుగో అధ్యాయంలో రాజు చేసిన, నెబుకద్నెజరు రాజు చేసిన పని కొంత మనకు మాదిరికరంగా అనిపించవచ్చు. తన జీవితంలో మార్పు చెంది తన రాజ్యానికి వచ్చిన తర్వాత అతడు చేసినటువంటి పని ఏంటంటే దేవుణ్ణి స్తుతించినాడు, దేవుణ్ణి ఘనపరిచినట్టుగా మనం చూస్తుంటున్నాం, దేవుణ్ణి కొనియాడినాడు. దేవుడు అంటే ఏంటో ఈ నెబుకద్నెజరు అనే రాజుకు అర్థమైంది. అనగా తను ఎంత భయంకరమైన జీవితాన్ని జీవించాడో మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి దాదాపుగా తను డెబ్బై సంవత్సరముల వయస్సు వచ్చేంత మటుకు చాలా చక్కగా మరి దేవుణ్ణి ఘనపరిచి స్తుతించినట్టుగా చూస్తున్నాం. ఈ నెబుకద్నెజరు రాజు చనిపోయిన తర్వాత వేరే కొంతమంది రాజులు ఈ బెల్షస్సరు రాజుకు మధ్యలో వచ్చినారు. కానీ వారు ఎక్కువ కాలం రాజ్య పరిపాలన చేయలేకపోయినారు. తర్వాత మనకు ఐదవ అధ్యాయంలో కనిపించేటువంటి రాజు ఎవరు అనంటే ఆయన బెల్షస్సరు అనేటువంటి రాజు మనకు కనిపిస్తుంటున్నాడు. ఇప్పుడు ఈ బెల్షస్సరు ఎవరు అనంటే నెబుకద్నెజరు యొక్క కుమారుడుగా మనకు వాక్యంలో కనబడుతుంది. అయితే తండ్రి అయిన నెబుకద్నెజరు యొక్క ఉద్దేశము, కుమారుడైన బెల్షస్సరు ఉద్దేశాలు చాలా వేరుగా ఉన్నాయి. దేవుడు నెబుకద్నెజరుతో మాట్లాడి తన జీవితాన్ని మార్చినాడు. కానీ బెల్షస్సరు జీవిత విధానము ఇదంతా కూడా చాలా భయంకరంగా ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఈ బెల్షస్సరు ఎప్పుడైతే రాజు అయినాడో మరి ఒక ఒక పని చేశాడు. ఏమయ్యాడంటే వెయ్యి మందితో కలిసి ఒక విందు ఏర్పాటు చేసినట్టుగా ఈ ఐదవ అధ్యాయంలో మనకు కనిపి కనపడుతుంది. ఆ ఆ వెయ్యి మందితో కలిసి ఏం చేస్తున్నాడు అనంటే నిజంగా అది చాలా భయంకరమైనటువంటి విధానములు జీవిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ద్రాక్షారసము త్రాగుచు, బెల్షస్సరు ద్రాక్షారసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో అనగా దేవుని యొక్క ఆలయములో నుంచి తీసుకొచ్చినటువంటి వస్తువులలో ద్రాక్షరసం పోసి త్రాగుతున్నాడు. తన తండ్రి యొక్క నెబుకద్నెజరు యెరూషలేము నుండి ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రను తెమ్మని ఆజ్ఞ ఇచ్చాడు. అందుకు అక్కడ వారందరూ వెళ్ళి ఆ సువర్ణోపకరణములు తెచ్చినారు. తెచ్చిన తర్వాత వారందరూ అధిపతులు, రాణులు, ఉపపత్నులు దానిలో వాటిలో ద్రాక్షరసం పోసి త్రాగుచూ ఉన్నట్టు కనబడుతుంది. ఆ వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుతూ ద్రాక్షరసము త్రాగుచున్నారు. అనగా దేవునికి వారు సమయం ఇచ్చినట్టు మనకు అక్కడ కనిపించడం లేదు. అయితే ఈ పరిస్థితులలో వారు చాలా ఎంజాయ్ చేస్తున్నారు కదా, తినుచు త్రాగుచు సుఖిస్తున్నారు. ఎక్కడ కూడా దేవుడు, ఎక్కడ కూడా స్తుతి ఆరాధన, ఎక్కడ కూడా యెహోవా దేవుణ్ణి ఆరాధించినట్టు కాకుండా వాళ్లకు ఇష్టమైన దేవుళ్ళను దేవుళ్ళను దేవతలను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆ ద్రాక్షరసం తాగుతున్నారు. ఎంత ఎంత చాలా భయంకరమైన బాధ కదండి. దేవుని ఆలయంలో ఉన్నటువంటి ఉపకరణములను తీసుకొచ్చుకొని వాళ్ళు ద్రాక్షరసము త్రాగుతున్నట్టుగా చూస్తున్నాం. ఇది దేవుడు గమనిస్తున్నాడు. గమనించి ఈ బెల్షస్సరు అనేటువంటి రాజుకు దేవుడు బుద్ధి చెప్పడానికి కొరకు నిర్ణయం తీసుకున్నట్టుగా మనము అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే ఈ రాజు ఆ విధంగా ఎంజాయ్ చేస్తూ ద్రాక్షరసము చేస్తూ ఉన్న సమయంలో ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్ళు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయిచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూచు చూడగా అతని ముఖము వికారమాయెను. అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచు కొట్టుకొనుచుండెను. తినుచు త్రాగుచు సుఖించుచు దేవుని ఆలయములోని వస్తువులను తీసుకొచ్చి తన తండ్రి ఏదైతే యెరూషలేము దేవాలయంలోని ఉపకరణములను బంగారు పాత్రలను తొలి దొంగిలించి తీసుకొచ్చాడో వాటిని తీసుకొచ్చుకొని వాటిలో చేయకూడని పని ద్రాక్షరసము పోసుకొని త్రాగుతున్నట్టుగా మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే దేవుడు ఈ రాజును హెచ్చరించాలనుకున్నాడు. ఈ రాజుకు బుద్ధి చెప్పాలి అని అనుకున్నట్టుగా మనకు ఈ వాక్యంలో మనకు కనబడుతుంది. కాబట్టి ఎంత భయంకరమైనటువంటి జీవితాన్ని ఈ బెల్షస్సరు అనేటువంటి రాజు జీవిస్తుంటున్నాడు.
దేవుడు అంటే భయం లేదు, దేవుని యొక్క సన్నిధి అంటే భయం లేదు, దేవుని యొక్క ఆలయములో ఉన్నటువంటి వస్తువులు అన్నా కానీ ఆ వ్యక్తికి భయం లేదు. దేవుని ఆలయములోని వస్తువులు పాపము చేయడానికి కొరకు వాడుతున్నారు, ఈ భయంకరమైన ద్రాక్షారసము త్రాగడానికి కొరకు వాడుతున్నారు. అంటే ఎంతగా ఈ బెల్షస్సరు రాజు తెగించినాడో మనకు అర్థం చేసుకోవచ్చు. అందుకే దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా జీవించడము అది ఎంత మాత్రము ఆశీర్వాదము కాదు. దేవుని యొక్క సన్నిధికి దే దేవుడు ఏదైతే నియమించినాడో దానికి వ్యతిరేకంగా జీవించడము అది ఆశీర్వాదము కాదు అని జ్ఞాపకం చేసుకుందాము. ఈ ఆధ్యాత్మిక పోరాటములో ఎక్కడైనా దేవునికి వ్యతిరేకమైన ఆలోచన, దేవునికి వ్యతిరేకమైన మనసు మన జీవితంలో ఉన్నట్లయితే దాన్ని సరి చేసుకుంటే ఆశీర్వాదం, దాన్ని దాన్ని ఒప్పుకుంటే అది దీవెనగా దేవుడు మారుస్తాడు. అందుకే నెబుకద్నెజరు రాజు తన జీవితాన్ని మార్చుకున్నాడు. తన జీవితంలో ఉన్నటువంటి విధానాన్ని మార్చుకొని ఆ విధంగా జీవించగలిగినాడు. తన దేవుడు ఏర్పాటు చేసినటువంటి పనిష్మెంట్ను ఒప్పుకొని అంగీకరించి వెళ్ళి గడ్డి మేశాడు. ఆ తర్వాత మార్పు చెంది వెంటనే దేవుణ్ణి స్తుతించినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. కానీ బెల్షస్సరు అనేటువంటి రాజు ఆ విధంగా జీవించలేదు. దేవునికి సంపూర్తిగా వ్యతిరేకంగా జీవించినటువంటి రాజును మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి వ్యతిరేకంగా జీవించడం కంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవిస్తే దేవుడు అనేకమైన మేలులను దాచి ఉంచినట్టుగా మనం చూస్తుంటున్నాం. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుట ద్వారా మన కుటుంబాలు దీవించబడతాయి. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. మనం చేసేటువంటి ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. మనం ఇచ్చేటువంటి దశమ భాగాలు, మనం ఇచ్చే కానుకలు, మనం ఏది ఇచ్చినా కానీ దేవుడు అంగీకరిస్తాడు. God accepts your offerings, your sacrifices, your prayers, your praise and worship, everything. కారణం ఏంటంటే because we have the fear of the Lord. దేవుని యొక్క భయము మనలో ఉంది కాబట్టి దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. దేవుని యొక్క వాక్యంలో చూస్తే సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మంచి మాట కనబడుతుంది. సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో దేవుడు వారికి దీర్ఘాయువుని ఇస్తానంటున్నాడు. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు వచనం పదిహేను వచనాలు కూడా అదే అంటాడు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు కనుక నేను అతను ఘనపరచెదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ ఏంటో నేను చూపిస్తాను. నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే అది ఆశీర్వాదము, అది దీవెన, అది ఆరోగ్యము, అది ఇంకా ఏమ ఏమి కనబడుతుందంటే దీర్ఘాయువుకు కారణమవుతుంది. ఏంటంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడము. బెల్షస్సరు రాజుకు తర్వాత ఏం జరిగిందో, ఆరో వచనం తర్వాత ఏం జరిగిందో మనకు పదకొండవ రోజు మనకు అర్థమవుతుంది. చాలా భయంకరమైన జీవితాన్ని బెల్షస్సరు రాజు జీవించినాడు. దేవునికి ఇష్టంగా జీవిస్తే దేవుని ఆశీర్వాదాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కీర్తనలు ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. కీర్తనలు ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిది నుంచి కొన్ని వచనాలు.
వారి ప్రాణమును మరణమును తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాటకును యెహోవా దృష్టి ఆయనందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అని జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. మరణము నుంచి తప్పించుట యెహోవా వశము, కరువులో వారిని సజీవులుగా నిలబెట్టుట కాపాడుట ఎప్పుడు సాధ్యమవుతుందంటే యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల గలవారి మీద ఉంది. మన జీవిత విధానము బెల్షస్సరు మీద ఉంది, ఆయన జీవితం ఏ విధంగా ఉందో కనబడింది. నెబుకద్నెజర్ మీద ఉంది, ఆయన జీవితం ఏ విధంగా కనబడింది. భక్తుడైన దానియేలు మీద ఉంది, ఆయన జీవితం ఏ విధంగా ఉందో కనబడింది. మిగతా ముగ్గురు షద్రక్, మేషక్, అబేద్నెగోలు వారి మీద ఉంది ఆయన దృష్టి, వాళ్ళ జీవితం ఏ విధంగా కనబడింది. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు నా నిన్ను నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకొని మనల్ని కూడా చూస్తున్నాడు. మన భక్తి జీవితం ఏ విధంగా ఉంది, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది ఆయన ఆయన యొక్క ప్రేమ, ఆయన దృష్టి. సో కాబట్టి ఈ పదవ రోజు ఈ ఆధ్యాత్మిక పోరాటములో మనం ఎలా ఉన్నాం, మన జీవిత విధానం ఏ విధంగా ఉంది, మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం, మన కుటుంబాలు దీవించబడ్డాయా, మన కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయా, మన కుటుంబంలో నెమ్మది ఉందా, మన కుటుంబంలో మనం చేసే ప్రార్థనకి సమాధానాలు దొరుకుతున్నాయా, దేని వైపు పరిగెత్తుతున్నాం? రాజు వలె ఆ ఈ బెల్షస్సరు రాజు వలె లోకం కొరకు, లోకాశల కొరకు పరిగెత్తితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం కోల్పోతాం అన్న సత్యాన్ని ఈరోజు మనం నేర్చుకోవచ్చు. ఇంకేమంటాడు, మనం యెహోవా పరిశుద్ధ నామందు నమ్మకముంచి ఉన్నాము, ఆయన ఆయనను బట్టి మన హృదయం సంతోషించున్నది, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునైనాడు. యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ఎంత మంచి మాట చూడండి. ఆయన యందు మనం నమ్మకం పెట్టుకొని ఉన్నాం, ఆయన ఆరాధిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క పదవ రోజు చూడండి, చూస్తుండగానే తొమ్మిది రోజులు గడిచిపోయాయి. పదవ రోజుకు మనం రాగలిగినాం. కొంతమంది అయినా వాక్యం వినగలుగుతున్నారని సంతోషిస్తున్నాను. ప్రియులారా, ఎంతమంది ఇది ఎంత పెద్ద ఛానల్గా మారిందనేది ఉద్దేశం కాదు, కానీ ఈరోజు మరి కొంతమంది అయినా ఇంటి దగ్గర లేదా ఆయా పనులలో ఉండి కూడా ఈ మాటలు మీరు వింటున్నారు. మిమ్మల్ని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఒక్కరు రక్షించబడిన, ఒక్కరు దేవుని చేత దీవించబడిన వారి పరలోకములో ఎంత సంతోషము కదండి. కాబట్టి ప్రభునందు ఈ ప్రయాసం వ్యర్థము కాదు అని తలంచి ప్రార్థన చేస్తుంటున్నాను. కాబట్టి ఆధ్యాత్మిక పోరాటంలో మనం తప్పకుండా విజయం సాధించాలి. మనం తప్పకుండా మన ప్రార్థనకు దేవుడు సమాధానం ఇవ్వాలి. మనం అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. అనేకులు రక్షణలోకి రావడానికి కొరకు ప్రార్థన చేయాలి. మీకు అనేకమైన మనవులు మరి ఆల్రెడీ మీ పోస్టర్ పంపించడం జరిగింది. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాగే మీకు భారముగా ఉన్నటువంటి ప్రార్థన మనవుల కొరకు ప్రార్థన చేయండి. వీటన్నిటి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మన ప్రార్థనకి సమాధానం ఇస్తాడు.
దేవుడి ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియుడైన యేసు ప్రభా, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగోనైనా ఈ ఆధ్యాత్మిక పోరాటములో ఈ ట్వంటీ వన్ డేస్ దేవా మేము క్లుప్తంగా కొన్ని వాక్యాలు ధ్యానం చేస్తూ వస్తున్నాం. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయం మొదలుకొని ఐదవ అధ్యాయము నా ప్రభా ఆరో వచనం వరకు మేము క్లుప్తంగా ధ్యానం చేశాం. అనగా దానిలో నుంచి కొంత సారాంశాన్ని తీసుకొని మా ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడేటువంటి వాక్యాన్ని మేము వింటున్నాం. ఎవరైతే ప్రభా శ్రద్ధగా నాయన ప్రతిరోజు ఈ వాక్యం వింటూ ఉన్నారో నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. నా ప్రభా వారి కుటుంబంలో ఒక గొప్ప కార్యము చేయమని ప్రార్థిస్తుంటున్నాను. నేను మేము అందరం కలిసి చేసే ప్రార్థన నా ప్రభా వినుమని ప్రార్థిస్తున్నాను. We are praying like Daniel. దానియేలు వలె మేము ప్రార్థించగలుగుతున్నందుకు మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభా మరి ఈరోజు నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థన చేస్తుంటున్నాం. అనేకులు మీ యొద్దకు పరిగెత్తుకొని రాగలిగిన కృప మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. సంఘాన్ని బలపరచండి, అనేక సంఘాలను బలపరచండి, విశ్వాసాలను బలపరచండి. దానియేలు వలె నైనా పౌరుషము కలిగి ఉండే కృప దయచేయండి. షద్రకు మేషాకు అబేద్నెగోల వలె పౌరుషము కలిగి జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆయన ఎవరైతే సరి చేసుకుంటున్నారో సరి చేయబడినటువంటి జీవితాలను బాగు చేసి తిరిగి వారు కోల్పోయిన ఆశీర్వాదాన్ని తిరిగి సమకూర్చమని ప్రార్థన చేస్తూ మా ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లించి యేసు ప్రభు నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.